Hi everyone, welcome to the Harikrishna daily current affairs. ఈరోజు ఈ వీడియోలో మనం మన దేశంలో గల ముఖ్యమైన జాతీయ కమిషన్లో ఫస్ట్ చైర్మన్ ఎవరు, ప్రస్తుత చైర్మన్ ఎవరు అనే విషయాల్ని తెలుసుకోబోతున్నాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వన్, జాతీయ మానవ హక్కుల commission, National Human Rights Commission. జాతీయ మానవ హక్కుల కమిషన్ మొట్టమొదటి చైర్మన్ ఎవరంటే జస్టిస్ రంగనాథ మిశ్రా. జస్టిస్ రంగనాథ మిశ్రా యొక్క పదవీ కాలం పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుత చైర్మన్ ఎవరంటే జస్టిస్ ఏకే మిశ్రా, అరుణ్ కుమార్ మిశ్రా. ఇక్కడ జాతీయ మానవ హక్కుల కమిషన్ గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఒక చట్టబద్ధమైన సంస్థ, ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు. గుర్తుపెట్టుకోండి, జాతీయ మానవ హక్కుల కమిషన్ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ మాత్రమే. జ మానవ హక్కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడు అనే పేరుతో పార్లమెంట్ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆమోదించిన చట్టంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏర్పడింది. నెక్స్ట్ వన్, జాతీయ మహిళా కమిషన్. జాతీయ మహిళా కమిషన్ మొట్టమొదటి చైర్మన్గా జయంతి పట్నాయక్ గారు పనిచేయడం జరిగింది. జయంతి పట్నాయక్ గారి పదవీ కాలం పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు. ప్రస్తుత చైర్మన్ ఎవరంటే రేఖా శర్మ. ఇక్కడ జాతీయ మహిళా కమిషన్ గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. మహిళల ప్రయోజనాలను, హక్కులను రక్షించడం మరియు ప్రోత్సహించడం, పరిరక్షించడం కోసం పంతొమ్మిది వందల తొంభై రెండులో జాతీయ మహిళా కమిషన్ ఏర్పాటు చేశారు. జాతీయ మహిళా కమిషన్ స్వయం ప్రతిపత్తి కలిగిన చట్టబద్ధమైన సంస్థ, ఇది రాజ్యాంగపరమైన సంస్థ కాదు. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ commission, National Commission for Protection of Child Rights. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ మొట్టమొదటి చైర్మన్ ఎవరంటే డాక్టర్ శాంతా సిన్హా. డాక్టర్ శాంతా సిన్హా పదవీ కాలం రెండు వేల ఏడు నుండి రెండు వేల పది వరకు. ప్రస్తుత చైర్మన్ ఎవరంటే ప్రియాంక్ కనుంగో. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ గురించి ఇక్కడ మనం కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఒక చట్టబద్ధమైన సంస్థ, ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ రెండు వేల ఏడులో పార్లమెంటు ద్వారా రూపొందించిన చట్టం అనగా బాలల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల ఐదు ప్రకారం ఏర్పాటు చేయబడింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బాలల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల ఐదు ప్రకారం రెండు వేల ఏడులో జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్. దీని యొక్క మొట్టమొదటి చైర్మన్ ఎవరంటే justice R N Prasad. Justice R N Prasad గారి పదవీ కాలం ఎంత నుంచి ఎంతవరకు అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు ఈయన జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుత చైర్మన్ ఎవరంటే హన్స్రాజ్ గంగారాం అహీర్.
ఇంపార్టెంట్ పాయింట్స్. జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏర్పాటు చేశారు. నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల పద్దెనిమిదిలో జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్కు రాజ్యాంగ హోదాను కల్పించారు. నూట రెండవ రాజ్యాంగ సవరణ ఎప్పుడు చేశారంటే ఆగస్టు పదకొండు రెండు వేల పద్దెనిమిదిన. నూట రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా త్రీ థర్టీ ఎయిట్ బి అనే కొత్త ఆర్టికల్ను రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. మూడు వందల ముప్పై ఎనిమిది బి ఏమి తెలుపుతాదంటే జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ యొక్క స్ట్రక్చరు, డ్యూటీసు మరియు పవర్స్ గురించి తెలపడం జరుగుతుంది. జాతీయ మైనార్టీల కమిషన్. జాతీయ మైనార్టీల కమిషన్ యొక్క మొట్టమొదటి చైర్మన్ ఎవరంటే జస్టిస్ మహమ్మద్ సర్దార్ అలీ ఖాన్. ఈయన పదవీ కాలం పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు. ప్రస్తుత చైర్మన్ ఎవరంటే ఇక్బాల్ సింగ్ లాల్పురా. ఇంపార్టెంట్ పాయింట్స్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో భారత ప్రభుత్వం ఒక కార్యనిర్వాహక తీర్మానాన్ని అమలు చేసింది. దీని ద్వారా మైనార్టీల ప్రయోజనాలను కాపాడేందుకు మైనార్టీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మైనార్టీల జాతీయ కమిషన్ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు అమల్లోకి రావడంతో మైనార్టీ కమిషన్ చట్టబద్ధమైన సంస్థగా మారింది. తద్వారా మైనార్టీ కమిషన్ని మైనార్టీల జాతీయ కమిషన్గా పేరు మార్చడం జరిగింది. జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్. జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ మొట్టమొదటి చైర్మన్ ఎవరంటే సూరజ్ బాన్. సూరజ్ బాన్ పదవీ కాలం రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఆరు వరకు. ప్రస్తుత chairman Shri Kishore Makwana. Important points. జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ ఒక రాజ్యాంగపరమైన సంస్థ. రాజ్యాంగంలోని మూడు వందల ముప్పై ఎనిమిదవ ఆర్టికల్ ద్వారా ఏర్పడడం జరిగింది. జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్. జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ మొట్టమొదటి చైర్మన్ ఎవరంటే కున్వర్ సింగ్. ఈయన పదవీ కాలం రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఏడు వరకు. ప్రస్తుత చైర్మన్ ఎవరంటే శ్రీ అంతర్ సింగ్ ఆర్యా. ఇంపార్టెంట్ పాయింట్స్. జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ కూడా ఒక రాజ్యాంగపరమైన సంస్థ. ఇది రాజ్యాంగం యొక్క మూడు వందల ముప్పై ఎనిమిది ఏ ప్రకారం ఏర్పడడం జరిగింది. భారత కాంప్ట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్ మొట్టమొదటి చైర్మన్ ఎవరంటే వి నరహరిరావు. ఈయన పదవీ కాలం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు. ప్రస్తుత భారత కాంప్ట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్ ఎవరంటే గిరీష్ చంద్ర ముర్ము. ఇక్కడ కాగ్ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. రాజ్యాంగం నూట నలభై ఎనిమిదవ ప్రకరణ ప్రకారం ఒక స్వతంత్ర కాంప్ట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్ పదవిని ఏర్పాటు చేసింది. ఈ అధికారి భారత్ యొక్క ఆడిట్ మరియు అకౌంట్స్ శాఖలకు అధినేతగా ఉంటారు.
భారత అటార్నీ జనరల్. మొట్టమొదటి భారత అటార్నీ జనరల్ ఎవరంటే ఎంసి సెతల్వాద్. ఈయన పదవీ కాలం పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై మూడు వరకు. ప్రస్తుత భారత అటార్నీ జనరల్ ఎవరంటే ఆర్ వెంకట్రమణి. ఇక్కడ అటార్నీ జనరల్ గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. అటార్నీ జనరల్ రాష్ట్రపతిచే నియమింపబడతారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ఉండవలసిన అర్హతలు వీరి నియామకానికి ఉండాలి. అనగా భారత పౌరుడై ఉండాలి, ఏదైనా హైకోర్టులో ఐదు సంవత్సరాల న్యాయమూర్తిగా పనిచేసి ఉండాలి, లేదా ఏదైనా హైకోర్టులో పది సంవత్సరాల న్యాయవాదిగా పనిచేసి ఉండాలి. రాష్ట్రపతి అభిప్రాయంలో ఒక సుప్రసిద్ధ న్యాయ కోవిదుడై ఉండాలి. భారత ముఖ్య ఎన్నికల కమిషనర్. మొట్టమొదటి భారత ముఖ్య ఎన్నికల కమిషనర్ ఎవరంటే సుకుమార్ సేన్. ఈయన పదవీ కాలం పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు. ప్రస్తుత భారత ముఖ్య ఎన్నికల కమిషనర్ ఎవరంటే Rajiv Kumar. Chief Justice of India. మొట్టమొదటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎవరంటే హరిలాల్ జే కనియా. పదవీ కాలం పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు. ప్రస్తుత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎవరంటే D Y Chandrachud. Union Public Service Commission మొట్టమొదటి చైర్మన్ ఎవరంటే సర్ రోస్ బార్కర్. పదవీ కాలం పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుండి పంతొమ్మిది వందల ముప్పై రెండు వరకు. ప్రస్తుత Union Public Service Commission chairman ఎవరంటే మనోజ్ సోని. ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు daily current affairs, weekly current affairs, monthly current affairs కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన లింకు కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది.